ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఏం చెప్పినావు? ఈ ముసలోడు అడుగుతున్నాడు. ఏ ఇక్కడ చూడే, ఎంత అడుగుతున్నావు? 1.10 నువ్వు అడుగుతున్నావు. అగ్వాకి వేసుకొని పోదాం అనుకున్నాడు బిడ్డోడు. రైతుతోన వ్యాపారస్తుడు 1,10,000 అడుగుతున్నాడు. నువ్వెంత చెప్తున్నావు?
నేను 1.50 చెప్తున్నా.
1.50 ఈయన చెప్తున్నాడు. ఏ ఊరు మనది?
రాంపురం.
రాంపురం మండల్, పెబ్బేరు మండలే, వనపర్తి జిల్లా. రైతు. గ్యారంటీ పని?
ఈయన దగ్గర మన ఊర్లోనే అడిగిండు 1,20,000కి అడిగితే ఇయ్యలే. అడుగు, ఇప్పుడు ఈయనే ఉన్నాడుగా.
గ్యారంటీ పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ తెలియదు.
తెలియదా? పైసలు పోతాయి చూడు. నెంబర్ అయితే నాకు తెలియదట ఫ్రెండ్స్ మరి.